క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, గత నెల నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై మరియు ఈ నెల డిసెంబర్ ఒకటవ తారీఖు మంగళగూడెం ప్రాంతంలో జరిగినటువంటి నైతిక విలువలు నేర్పుచున్న బైబిల్ అనే అద్భుతమైనటువంటి క్రీస్తు విజ్ఞాన మహాసభలు జయకరంగా జరిగాయని, అలా జరిగించిన తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు నామం పేరిట కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఈ శుభవార్తను మీకు కూడా తెలియజేస్తున్నాము. ఈ మీటింగ్స్ ఇంత గ్రాండ్ సక్సెస్గా జరగడానికి కారణమైనటువంటి మీ అందరికీ కూడా మరి వందన సమర్పణ చేయాలని ఆ కోరుకుంటున్నాను. ఈ మూడు రోజుల సభలలో చక్కటి వర్తమానాన్ని అందించినటువంటి, అడగగానే సమయాన్ని మనకు కేటాయించినటువంటి మియాపూర్ బైబిల్ కళాశాల ప్రిన్సిపల్ గారైనటువంటి కింగ్ షీన్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మూడు రోజుల సభలలో మొదటి రోజు మొదటి వర్తమానాన్ని అందించినటువంటి దైవ సేవకులు ములకలపల్లిలో పరిచర్య చేస్తున్నటువంటి సైదులు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండవ రోజు మొదటి వర్తమానాన్ని అందించినటువంటి బోనకల్ కళాశాల ప్రిన్సిపల్ గారైనటువంటి ఎస్ మహేష్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా మూడు రోజులలో సభలలో అనేక మంది రావడానికి కారణం ప్రత్యేకత పబ్లిసిటీ. ఈ పబ్లిసిటీ వాల్ పోస్టర్స్ను తయారు చేసినటువంటి అద్భుతమైనటువంటి డిజైనింగ్ చేసినటువంటి తమ్ముడు క్రాంతి గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆ డిజైనింగ్ని పోస్టర్స్ ద్వారా మనకు అందించినటువంటి విలియం గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఏమండి, ఈ పబ్లిసిటీ చేసే విషయంలో వాల్ పోస్టర్స్ మన దగ్గరకు వచ్చి అంటించాలంటే మరి దాన్ని ప్రచారం చేసే ప్రచారకర్తలు కావాలి. దానికి సహకరించి మేము ఉన్నామంటూ మనకు సహకరించినటువంటి పెద్దలు చిన్నలు ఎందరో ఉన్నారు. వారిలో కూసుమంచి సైడ్ మనకు మరి వాల్ పోస్టర్స్ అంటించినటువంటి ఆశీర్వాదం గారు, అదేవిధంగా సామ్య సాల్మన్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. వారు సేవకులైనప్పటికీ ప్రత్యేకంగా చొరవ తీసుకుని వాటిని అందించారు. దానిని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాము. అటు నుంచి కొంచెం కిందకు వస్తే ముదిగొండ ప్రాంతంలో మరి వాల్ పోస్టర్స్ వేసినటువంటి పృథ్వీ తమ్ముడికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అక్కడ నుంచి ఖమ్మం ప్రాంతానికి వస్తే ఖమ్మం లోకల్లో వాల్ పోస్టర్స్ వేసినటువంటి బ్రదర్ ఎల్లబై నవీన్ గారికి, తుమ్మలపల్లి ప్రభుదాస్ గారికి, శ్రీకాంత్ తమ్ముడికి, ఖమ్మంలో ఉంటున్నటువంటి వంశీ తమ్ముడికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. వారు ఆ ప్రాంతం అంతా ఖమ్మం లోకలే కాదు, ఇటు కామంచికల్ రావణపేట వరకు కూడా చక్కటి వాల్ పోస్టర్స్ను వేశారు. వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలా కాస్త ముందుకెళ్తే డోర్నకల్ గార్ల ప్రాంతాల్లో మరి వాల్ పోస్టర్స్ వేసినటువంటి డోర్నకల్ రామారావు సార్ గారికి, అదేవిధంగా గార్లలో ఉంటున్నటువంటి పిట్టల శ్రీని గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అక్కడి నుంచి కాస్త ముందుకెళ్ళిపోతే ఇల్లెందు ప్రాంతంలో వాల్ పోస్టర్స్ వేసినటువంటి జేబీఆర్సీ కోఆర్డినేటర్గా ఉన్న ప్రసాద్ గారికి, వారి సతీమణి గారికి, వారి పిల్లలకి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇటుపక్క మంగళగూడానికి దగ్గరగా ఉన్నటువంటి ములకలపల్లి ప్రాంతంలో, రాయగూడెం ప్రాంతంలో వాల్ పోస్టర్స్ వేసినటువంటి దైవజనులు సైదులు గారి వారి టీంకి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇక మిగతా అన్ని పరిసర ప్రాంతాలలో మరి మన మంగళగూడెం నుంచి మన పిల్లలు అంటించారు. అదేవిధంగా మేడిదిపల్లి ప్రాంతంలో వాల్ పోస్టర్స్ వేసినటువంటి దానియేలు గారికి, వారి సంఘస్థులకి, వారి పిల్లలకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతమంది ఇన్ని వాల్ పోస్టర్స్ వేయడం వల్ల అనేకమైనటువంటి దేవుని పిల్లలు ఇక్కడికి వచ్చి వాక్యం విన్నారండి. వారు ఈ చలికి ఇబ్బంది పడతారని టెంట్ మాట్లాడినప్పుడు వారికి ఎన్నో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మనకి ప్రేమతో టెంట్ను స్టేజీని అందించినటువంటి ఆ మంగళగూడెంలో ఉన్నటువంటి టెంట్ హౌస్ భీమనపల్లి సైదులు గారికి, వారి టీంకు కూడా ఆ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా టెంట్ కింద కూర్చొని మీరు బైబిల్ వాక్యం వినడానికి చక్కటి లైటింగ్ని అమర్చినటువంటి ఎలక్ట్రిషియన్ మరి నకినిపోయిన మహేష్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. లైటింగ్ విషయంలో మరి మనకి సహకరించినటువంటి మరి సహోదరులు దానవాయిగూడెం ప్రాంతంలో ఉంటారు, ఐతనబోయిన వెంకటనారాయణ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మూడు రోజుల సభలలో మనకి చక్కటి సౌండ్ సిస్టాన్ని అందించినటువంటి మరి నరేష్ వేముల నరేష్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వంటల విషయానికి వచ్చేసరికి మూడు రోజులు కూరగాయలు ఖమ్మం ప్రాంతంలోనికి మనకు అందించినటువంటి పడిశాల ఉపేందర్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. సేవకుల విషయంలో వాటర్ బాటిల్స్ మొదలుకొని పెరుగు వరకు ప్రతిదీ కూడా వారి దగ్గర నుంచి ఏర్పాట్లు చేశారు. వారికి మరి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మూడు రోజులకి కావాల్సినటువంటి భోజనం, ఇటు రైస్ కానివ్వండి, కిరాణం కానివ్వండి, వాటన్నింటిని కూడా తన సొంత డబ్బులతో మనకు అందించినటువంటి నవీన్ గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారి సిస్టర్ ఆ ఉమా సిస్టర్ గారికి, సరళ సిస్టర్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మూడు రోజుల్లో ఆ చక్కటి ఆహారాన్ని తయారు చేసినటువంటి రామారావు సార్ టీం వారి బృందానికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి లాస్ట్ రోజు నాన్ వెజ్ మీకు అందరికీ అందించడానికి ముందుకు వచ్చినటువంటి రామారావు సార్ కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. వాల్ పోస్టర్స్ విషయంలో మరి మంగళగూడలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు కూడా చక్కగా అన్ని ప్రాంతాల్లో అందించారంటే స్త్రీలు మొదలుకొని పురుషులు అందరూ కూడా ఆ శక్తి లోపం లేకుండా ప్రయాసపడ్డారని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ సభలకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ విజయం నాదొక్కడిది కాదండి, నాతో పాటు మీరు అందరూ ఉండి మీరు చేసినటువంటి సపోర్ట్, మీరు ఇచ్చినటువంటి సలహాలు, మీరు ఇచ్చినటువంటి ధనము, వీటన్నింటిని బట్టి మా మీటింగ్స్ అన్నీ కూడా చాలా జయప్రదంగా ఘనముగా జరిగాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ ప్రార్థన సహకారం, మీ ఆర్థిక సహకారం, మీరు పని చేసినటువంటి పని సహకారం, ఇవన్నీ కూడా నాకు ఎంతగానో ఆనందాన్ని కలగ చేయడమే కాదు, నేను పెట్టినటువంటి ఈ సభలలో గొప్ప విజయాన్ని తీసుకొచ్చాయని నేను నమ్ముతున్నాను. అంతేకాదు మరి ఊరిలోకి వెళ్ళినప్పుడు అన్యజనులు విని వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాటలు, చక్కటి సందేశాలు వినిపించారు. బైబిల్ ఇలా కూడా ఉంటుందా అని వాళ్ళు అన్నప్పుడు నాకు ఎంతగానో సంతోషం అనిపించింది. ఈ సభల వలన ఒక పాపి మారినా మాకు ఆనందం అనిపించింది. అనేక మంది ఆలోచిస్తున్నారు, బైబిల్ గురించి తెలుసుకోవాలని ఆశపడుతున్నారు, ఆరాటపడుతున్నారు. కనుక ఈ మీటింగ్స్ విషయంలో ఒక మంచి సక్సెస్ని మేము సాధించామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము మీ అందరి సహకారం చేత. అంతేకాదండి, దానికి కృతజ్ఞతగా మనకి ఇంత చక్కటి వాతావరణాన్ని దేవుడు ఇచ్చాడు, చక్కగా ఆ సభలు జరగడానికి కృపనిచ్చాడు కనుక దానిని బట్టి కృతజ్ఞతగా సక్సెస్ మీట్ని ఈ నెల ఏడవ తారీఖు ఆదివారం రోజు ఉదయం ఆ ఆరాధన అయిపోయిన అనంతరం ప్రారంభించడం జరుగుతుంది. దయచేసి ఈ మీటింగ్స్లో పాల్గొనినటువంటి, ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి మీ అందరూ కూడా ఈ సక్సెస్ మీట్లో పాల్గొనాలని ప్రేమతో ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించి రావాల్సిందిగా మీ అందరికీ కూడా మరి మరొకసారి ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you very much. అందరికీ వందనాలు. Thank you అండి. దయచేసి మన్నించండి, మరొక ఇద్దరిని మర్చిపోయానండి. ఆ కరెంటు పోతే మనకి జనరేటర్ని వాడుకోమని అందించినటువంటి తనకంపాడు ప్రాంతంలో ఉంటున్నటువంటి నర్రా వెంకన్న గారికి ప్రత్యేకమైనటువంటి ఆ వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పగలు బైబిల్ తరగతులు ఏర్పాటు చేసినప్పుడు చక్కటి సందేశాలు అందించినటువంటి నవీన్ సహోదరులకి, అదేవిధంగా తుమ్మలపల్లి ప్రభుదాస్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి మీ అందరికీ లైవ్ అందించే విషయంలో హైదరాబాద్ ప్రాంతంలో నుంచి మన మధ్యలోనికి విచ్చేసినటువంటి సహోదరులు కుమారుడు తిమోతికి, అశోక్కి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇందులో నిజంగా మా పేర్లు చెప్పలేదని ఎవ్వరు బాధపడొద్దండి. మీరు అందరూ కూడా మీ శక్తి లోపం లేకుండా పని చేయబట్టే ఈ మీటింగ్స్ని ఇంత విజయవంతంగా జరిగించానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, వచ్చిన సేవకులైన వారందరికీ, విశ్వాసులైన వారందరికీ, మీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you, thank you very much.